హలో గైస్, నేను మీ అమృత్. భూమి మీద ఉన్న అందాలను చూడడానికి వచ్చిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఓకే గైస్, ఇప్పుడైతే
మాట్లాడు.
A few moments later. 6.5 hours later.
ఇప్పుడైతే మనం కూర్మ గ్రామానికి అయితే బయలుదేరిపోయాం.
Okay okay okay.
కూర్మ గ్రామానికి వెళ్ళే దారిలో ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది.
దొరికింది.
అటు నుంచి వచ్చినప్పుడు తినేద్దాం.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
కూర్మ గ్రామానికి వెళ్ళే ముందు శ్రీముఖలింగాన్ని దర్శించుకుందాం అనుకున్నాం, కానీ ఇక్కడ లైన్ చూసి మాకైతే కళ్ళు తిరిగేశాయి. చూసారా ఎంత పెద్ద లైన్ ఉందో? మనం కూర్మ గ్రామానికి దగ్గరలో ఉన్నాం. కూర్మ గ్రామం వెళ్ళాక వీడియో తీద్దాం.
Okay okay okay.
ఇకపోతే ఈ గ్రామంలోకి ప్లాస్టిక్ ఎలో చేయరు, అదేవిధంగా వెహికల్స్ని కూడా ఎలో చేయరు.
అంటే కరెంట్ వాడుతున్నాం కానీ అంటే మా గురించి కాదు, అంటే మేము ఇంట్లో టెంపుల్లో కాకుండా అంటే కన్స్ట్రక్షన్ గురించి వాళ్ళకు పని చేయడం.
ఇక్కడ చదువు ఎక్కడ చెప్తారు మరి?
ఇక్కడ.
ఇక్కడే చదువుతారా?
పెద్ద అక్షరాలు లేవా? ఇంతే అక్షరాలు ఉంటాయి.
ఇక్కడ ఎగ్జామ్స్ లాంటివి ఏమైనా ఉంటాయి?
కానీ క్లాసెస్ లాగా తరగతులు అవి ఉన్నాయి అందరికి కలిపి. ఇంకా భగవద్గీత, భాగవతం అవే. ఇంకా తెలుగు, ఇంగ్లీష్, హిందీ, మ్యాథ్స్, సాంస్క్రిట్ నేర్పిస్తారు. 5 సబ్జెక్ట్.
ఈ ఊరు మొత్తం ఎంతమంది ఉంటారు?
68 మెంబర్స్.
ఊరు మొత్తం కలిపారా? మీరు పిల్లలు ఎంతమంది ఉంటారు?
15 మంది.
15. ఎంతమంది వస్తారు ఊరికి పిల్లలు?
రోజుకి 100 సండే ప్రోగ్రామ్ ఉంటుంది.
ఈ బుక్స్ అన్నీ మేము చదవడానికి లేకపోతే?
చదవడానికి మాకు ఇక్కడ ఉంటాయి. మీ గురించనే అమ్ముతున్నాం books.
Okay, thank you. సరే. వాళ్ళందరూ నాకు చెప్పారు ఇక్కడ మేమంతా చాలా ఆనందంగా ఉన్నామని. ఇకపోతే నేను
నాన్నతో దింగులు గుడు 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 గుడుసు దగ్గర డబ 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 డబ్బులు లేవు సరసరమంటూ రీల్సే చూసి టైం వేస్ట్ చేసి ఏంటో లైఫ్ అని ఆలోచిస్తుంటా.
అయితే మొత్తానికి ఇదే కూర్మ గ్రామం. లోపలికి వెళ్దామండి. ఇక్కడ కమ్యూనికేషన్ కోసం ఈ ల్యాండ్లైన్ టెలిఫోన్ అయితే యూజ్ చేస్తారు. ఉండండి మీకు చూపిస్తాను. అదే వీళ్ళు మనకి వీడియో తీసుకోవడానికి పర్మిషన్ అయితే ఇచ్చారు. ఇదే వాళ్ళ వంటగది అన్నమాట. ఇకపోతే మీరు ఈ గ్రామంలో నివసించాలి అనుకుంటే ఒక వారం రోజుల ముందు మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి వాళ్ళకి ఇవ్వాలి. అయితే వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తారు. అవి మీరు పాటించి, మీరు పాటించే విధానం వారికి నచ్చితే మీరు ఈ గ్రామంలో పర్మనెంట్గా అయితే ఉండిపోవచ్చు.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఇకపోతే ఇది దర్శనానికి దారి అన్నమాట. వెళ్ళి శ్రీకృష్ణుని అయితే దర్శించుకుందాం.
ఇది జాగ్రత్తగా వినండి. ఉదాహరణ ఏదో చెప్తున్నాను, చాలా విలువైనది, చాలా ఇంపార్టెంట్. మీరు 5 సంవత్సరాల ముందు వాడినవన్నీ ఇప్పుడు ఇచ్చామనుకోండి, ఏమంటారు, ఇవన్నీ పాతవైపోయాయి, ఇప్పుడు కొత్తవి లేటెస్ట్వి అవి నాకు సుఖాన్ని ఇస్తాయి అంటారు. కానీ 5 సంవత్సరాల ముందు అవే వస్తువులు కొత్తవి, ఆ టైంలో లేటెస్ట్వి, అవి ఆనందం ఇచ్చాయి. మరి ఇప్పుడు ఆనందం ఇవ్వట్లేదు 5 సంవత్సరాల ముందువి. మరి నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఏవైతే వాడుతున్నారో మీకు సుఖం అనేది అనుభవిస్తున్నారో అవి 5 సంవత్సరాల తర్వాత ఏమవుతాయి? పాతైపోతాయి. మరి అప్పుడు ఈ 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు పొందుతున్న సుఖం అంతారు మీకు అంతుందా? కొత్త మోడల్స్ వచ్చేస్తాయి కదా. మీ అమ్మమ్మ తాతయ్య చెప్తే తాతమ్మ వేసుకున్న నెక్లెస్లు ఇప్పుడు వేసుకుంటారు మీరు. ఇప్పుడైతే లేటెస్ట్ ఏది వచ్చాయి, వైభవ్ ఏవి ఉన్నాయి, కళ ఏవో ఉన్నాయి చాలా, అవి వాడుతున్నారు, కళాంజలి ఏవో ఉన్నాయి. కానీ 5 సంవత్సరాలతో డిజైన్ మారిపోతాయి, కొత్త డిజైన్లు మీద పడతారు. అంటే నా ప్రశ్న ఏంటంటే, మీరు ఇప్పుడు ఆనందంగా ఉన్నారు మరి ఏ వస్తువుతో?
మొత్తానికి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇకపోతే ఈ గ్రామం వాళ్ళు చెరువులో నీళ్ళు ఆ రకంగా తీస్తారన్నమాట.
నేను నిన్ను అడగల ఓవరాక్షన్.
మొత్తానికి మనమైతే రిటర్న్ అయిపోతున్నాం. తాత హాయ్ చెప్పు.
చెప్పలేదు వెళ్ళిపో. అట్టుకుంటే ఏం కాదు.